హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేనైతే వేస్ట్ క్లాత్తో యూజ్ఫుల్ ఐడియా అయితే ఉంది, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది, ప్రతి ఒక్క మహిళకి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వేస్ట్గా క్లాత్ని పడేసే కంటే ఇలా మనం అందంగా మ్యాచింగ్ రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ ఛానళ్ళు చాలా ఉన్నాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఒక రెండు ఇంచుల వెడల్పుతో అయితే క్లాత్ కట్ చేసుకోవాలి. ఒకవేళ పొడుగు క్లాత్ లేకున్నా కానీ జాయింట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ, అందంగా మ్యాచింగ్ మనం రెడీ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఒకేలా ఉండేటట్టు రెండు వైపులు రెండు ఇంచులు ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా చూసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేను ఈ చిన్న చిన్న షుగర్ బీట్స్ అయితే ఈ విధంగా కుడుతున్నాను. చాలా అంటే చాలా ఈజీ, అందంగా మనం రెడీ చేసుకోవచ్చు మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్. సూదికి సేమ్ కలర్ దారం తీసుకోవాలి, ఎందుకంటే ఫ్యాన్సీ టైప్ శారీ క్లాత్ కాబట్టి పల్చగా ఉంటుంది. మనము శారీ క్లాత్లో దారం తీసుకోవాలి. దారం తీసుకొని నేను రెండు రెండు షుగర్ బీట్స్ అయితే ఎక్కించుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మామూలు నార్మల్ కుట్టి విధంగా కుట్టేసుకొని మళ్ళీ రెండు పూసలు అయితే ఎక్కించుతున్నాను. చూడండి, ఈ విధంగా క్రాస్గా కుట్టుకోవాలి, స్ట్రేట్గా కాకుండా క్రాస్గా కుట్టుకుంటే మనకి చూడ్డానికి నైస్గా అందంగా అయితే ఉంటుంది. మిషన్ లేకుండా ఈజీగా చేత్తోని చాలా అంటే చాలా అందంగా కుట్టుకోవచ్చు. Sri rama all in one అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ముగ్గులు, అల్లికలు, కుట్లు అన్ని రకాల వీడియోస్ ఉంటాయి. సీజన్కి తగ్గట్టు, అంటే ప్రతి మాసం నెల ఉంటుంది కదా, నెలకల్లో పూజలు వ్రతాలు అయితే ఉంటాయి. ఎలా చేయాలన్నది కూడా క్లియర్గా ఉంటుంది. న్యాచురల్గా మనము నేను చేసే వీడియోస్ అన్నీ అయితే చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఈ విధంగా రెండు రెండు పూసలు హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చుకొని ఇలా కుట్టేసుకున్నాను. మామూలు నార్మల్ కుట్టే ఇది. వెనక్కి ఈ మొత్తం అయిపోయిన తర్వాత నాటు వేసుకోవాలి. నాటు వేసుకుని మళ్ళీ ఒక రెండు ఇంచులు గ్యాప్ ఇచ్చుకొని చూడండి, రెండు ఇంచులు కానీ ఇంచున్నర గ్యాప్ ఇచ్చుకొని మళ్ళీ ఇదే విధంగా రెండు రెండు పూసలు హాఫ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో కుట్టేసుకోవాలి. కంటిన్యూస్గా పూస కుడితే అంత లుక్ రాదు హెయిర్ బ్యాండ్ కాబట్టి. అందుకనే నేను కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకొని రెండు రెండు పూసలు అయితే ఎక్కించుకొని ఈ విధంగా అయితే కుడుతున్నాను. లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.
ఇప్పుడు ఛానల్లో వీడియో యూట్యూబ్లో అప్డేట్ అయ్యింది, యూట్యూబ్ అప్డేట్ వచ్చింది కొత్తగా. లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుంది. హైప్ క్లిక్ చేస్తే పాయింట్స్ అయితే వస్తాయి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి హైప్ అయితే చెయ్యండి. అంటే షేరు, సబ్స్క్రైబు, కామెంటుతో పాటు లైక్తో పాటు ఇప్పుడు హైప్ అనమాట. హైప్ చేస్తే పాయింట్స్లా వస్తాయి, ఇంకా పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది వీడియో. అందుకని ప్లీజ్ లైక్ చేసిన వెంటనే హైప్ అయితే చేయండి. ఇలా మనం కుట్టేసుకున్న తర్వాత నాటు వేసుకొని ఈ విధంగా ఇంచున్నర ఇంచున్నర గ్యాప్ ఇచ్చుకొని క్రాస్గా ఈ విధంగా కుట్టేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ, చేత్తోనే కుట్టుకోవచ్చు, మిషన్ లేకుండా. మిషన్ లేకున్నా పర్వాలేదు, మనం చేత్తోనే ఈజీగా అందంగా కుట్టేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి. ఇలా వేస్ట్ క్లాత్లతో మిగిలిన చిన్న చిన్న పీసులతో, ఇంకా చిన్న ఇంకా దేనికి పనికిరాని పీసులతో కూడా చాలా ఐడియాస్ వీడియోస్ ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూడండి, ఇలా కుట్టేసుకోవాలి. అక్కడక్కడ కుట్టడం వల్ల లుక్ అయితే మంచిగా వస్తుంది. వరాస కుట్టామనుకోండి అంత నీట్గా రావు, స్ట్రేట్గా కుట్టినా కానీ అంత మంచిగా కనపడదు. ఇప్పుడు ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డ్ చేసుకొని ఒరిజినల్ సైడ్ లోపల ఉండేటట్టు, ఈ పూస కుట్టని సైడు పైకి ఉండేటట్టు ఈ విధంగా నాటు వేసుకొని రెండు చివర్లు కలిసే విధంగా కుట్టు వేసుకోవాలి. ఆ రెండు చివర్లకి రెండు జాయింట్లకి కుట్టు పడాలి మంచిగా. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వరకు ఉంచేసుకున్నామంటే రెండు జాయింట్లకి కుట్టు అయితే నీట్గా వస్తుంది. మామూలు సాదా కుట్టే కుడుతున్నాను చూడండి, ఇలా కుట్టేసుకోవచ్చు. చాలా ఈజీ. ఒక పది నిమిషాలు తీసుకున్నామంటే మనకి మంచి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ అయితే రెడీ చేసుకోవచ్చు. శారీ మ్యాచింగ్ మనం షాపులకి వెళ్ళి ఎతికి అవసరం లేకుండా ఇంటి దగ్గరే ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. దీనికి ఖర్చు ఏమీ లేదు అసలు. ఒక కొంచెం పూసలు ఉంటే చాలు. పాతవి ఇంతకు ముందు ఉండే అవే యూజ్ చేస్తున్నాను. ఇలా రకరకాలుగా ఈ ఒక్క టైపే కాదండి, చాలా రకాలుగా చాలా టైప్స్ ఫ్లవర్లు ఫ్లవర్ హెయిర్ బ్యాండ్స్ ఫ్లవర్స్ చేశాను ఎన్నో రకాలుగా. ఈ ఒక్కటే కాదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకసారి చెక్ చేయండి మా ఛానల్ని. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి అయితే షేర్ చేయండి. ఇలా మళ్ళీ పైకి వచ్చేటట్టు ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకొని ఇలా నాటైతే గట్టిగా వేసుకోవాలి. ఒకసారి కుట్టుకుంటే సరిపోతుంది. దారం కట్ చేసుకున్న తర్వాత స్ట్రేట్గా ఇలా ఒకేలా ఉండేటట్టు చూసుకొని ఒక సేఫ్టీ పిన్ తీసుకొని ఇలా ఒక చివరికి ఇలా గుచ్చేసుకొని లోపల్లో నుంచి మనం లంగా నాడ తీస్తాం కదా, అలా తీసేసుకోవాలి, రివర్స్ చేసుకోవాలి.
మా ఛానల్లో అన్ని వీడియోస్ న్యాచురల్గా ఈజీగా ఖర్చు లేకుండా చాలా వీడియోస్ ఉంటాయి. అన్ని వీడియోస్ అన్ని రకాలుగా ఉంటాయి. Sri Rama all in one అని పెట్టాము, అందుకే అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. మనం కుట్టేది కుట్టు ఉంటుంది కదా, అది మధ్యకి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా మధ్యకి వచ్చేటట్టు చూసుకుంటే మనకి ఫ్లవర్ అనేది నీట్గా వస్తుంది, హెయిర్ బ్యాండ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలా మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు మంచిగా చేసుకోవాలి. ఈ క్లాత్ నెట్ క్లాత్ కాబట్టి కొంచెం పలచగా ఉంటుంది. హెయిర్ బ్యాండ్ కూడా మ్యాచింగ్ది తీసుకుంటే మంచిగా కనిపిస్తుంది అనమాట. పాతవి ఏవైనా ఉంటాయి కదా మనం యూజ్ చేసినవి, లేకుంటే ఈ ప్యాకెట్ కనుక కొన్నామంటే టెన్ రూపీస్కి ట్వంటీ ఫైవ్ ఇలా వస్తాయి అన్నమాట. ఒక ప్యాకెట్ తెచ్చుకున్నామంటే మనకి ఎన్ని కావాలంటే అన్ని మనం రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈ రెండు ఈ పిన్ని సేఫ్టీ పిన్ తెక్కించేటప్పుడు పొట్టుకుంటుంది కాబట్టి హెయిర్ బ్యాండ్ ఒక సైడ్కి పట్టేసుకొని లోపలికి ఎక్కించుకోవాలి, లేకుంటే లోపలికి పోతుందన్నమాట. ఇప్పుడు రెండు చివర్లని మూడు వేసుకున్నా సరే, లేకుంటే ఇలా సూది దారంతో కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఈ ఫ్లవర్ ఉంది కదా, ఈ క్లాత్ని ఒక సైడ్కి ఇలా లోపలికి పెట్టేసుకొని లోపల నుంచి కుట్టు వేసుకోవాలి. మనము కలరు దారం వేసుకున్నాం కాబట్టి కుట్టు అయితే అస్సలు కనిపించదు. హెయిర్ బ్యాండ్కి తగలకుండా, అంటే హెయిర్ బ్యాండ్కి గుచ్చకుండా ఈ ఓన్లీ క్లాత్కే ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. ఒక ఐదు ఆరు దగ్గరలుగా ఇలాగ వేసుకున్నామంటే సరిపోతుంది, చుట్టూ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా ఈజీ. హెయిర్ బ్యాండ్కి అయితే కుట్టు పడకూడదు, ఎందుకంటే మనము జడకు పెట్టేటప్పుడు సాగుతుంది కదా, హెయిర్ బ్యాండ్కి పడితే అది తెగిపోద్ది అనమాట. కాబట్టి ఇలా క్లాత్కే కుట్టు పడినట్టు చూసుకొని నాటు వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి, అంతే. చూడండి, ఎంతో అందంగా బ్యూటిఫుల్గా హెయిర్ బ్యాండ్ అయితే రెడీ అయింది. చీర చీర కలర్లో మనకి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇవి ఒక్కటే కాదండి, చాలా రకాలుగా వీడియోస్ అయితే చేశాను. మనం చూడండి, ఈ పూసలు అక్కడక్కడ కుట్టడం వల్ల
చాలా అందంగా హెవీ లుక్ అయితే వస్తుంది. చూసారు కదా హెయిర్ బ్యాండ్ ఎంత అందంగా శారీ మ్యాచింగ్ రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.